Ugadi వచ్చిందోయ్ చాణక్య వార్తలతో, నూతన హరివల్లో తెలుగు వారందరికీ. పచ్చడి రుచులే ఆరు, జీవితం గమ్మత్తైన మార్గం, తీపిగా సాగనిది చేదుని జయించాలిరా. చాణక్య నూతన మంత్రాలు, తెలివైన బాటలు, బతుకు బాటలో తోడై వెలుగులు నింపనా.
నమస్తే, welcome to Chanakya news. ఈ రోజుల్లో ఆరోగ్యం కోసం ఎంతెంతో మంది ఎన్నెన్నో డబ్బులు ఖర్చు పెడుతున్న పరిస్థితుల్లో మనం చూస్తున్నాం. ఈ రోజు స్వచ్ఛమైన ఆహారం దొరకాలన్నా, స్వచ్ఛమైన ఆహార పదార్థాలు దొరకాలన్నా ఎంతో కష్టపడుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. అటువంటి తరుణంలో కూడా అబ్బాయి ఉన్నాడు. ఈ అబ్బాయి అనమాట. ఈ అబ్బాయిది శ్రీకాకుళం జిల్లాలో సారవకోట మండలం నవతల గ్రామం. ఈ అబ్బాయి చేస్తున్న విధానం ఏంటంటే, ఈ రోజు ఎద్దులతో గానుగులతో నూనె తీసే పరిస్థితులు లేవు కాబట్టి ఎలాగ విద్యుత్ వాడుకుని, అది కూడా గానుగు, విద్యుత్ గానుగు ఆ పద్ధతిలో ఆయిల్ తయారు చేస్తూ స్వచ్ఛమైన పద్ధతిలో, సేంద్రియ పద్ధతిలో రైతుల దగ్గర నుండి నేరుగా గ్రౌండ్ నట్ కానీ, నువ్వులు కానీ, సన్ఫ్లవర్ కానీ, తర్వాత కొబ్బరి కానీ, ఈ అన్ని ఆయిల్స్ కూడా స్వయంగా తయారు చేస్తూ ఇతనే నేరుగా ఈ కొనుగోలుదారులకి విక్రయిస్తున్న పరిస్థితి. ఇలాంటి వాళ్ళకి ప్రోత్సాహం మనం అందేవాలి. ఎందుకంటే ఇతనికే కాదు, ఇతనికి బెనిఫిట్ ఉండాలి, దాంతో పాటుగా మనకు కూడా ఆరోగ్యం కావాలి. కాబట్టి మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వార్త అయితే మీ అందరి కోసం నేను ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ అబ్బాయితో మాట్లాడి దీనికైతే మనం ప్రాచుర్యం కల్పించాలి, అది మనందరి బాధ్యత మీకోసం. కాబట్టి నేను ఈ రోజు వచ్చి ఈ వీడియో చేస్తున్నాను. ఈ అబ్బాయి మాటల్లో ఎలా చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఈ అబ్బాయికి ఉన్న కష్టాలు ఏంటి, ఈ అబ్బాయికి ఉన్న ప్రాబ్లమ్స్ ఇంకా ఏం చేస్తే ఈ అబ్బాయి ఇంకా ఎక్కువ అందివ్వగలడు, ఎటువంటి ప్రోత్సాహకాలు అందిస్తే ఈ అబ్బాయి చేయగలడు, తర్వాత దీన్ని ఏ విధంగా మీ వరకు తీసుకొచ్చే పద్ధతులు ఉన్నాయో మనం అన్ని కూడా ఈ అబ్బాయి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మీరు ఎంతకాలం నుండి మీరు ఇది ఇలా చేస్తున్నారు?
ఇది నేను పెట్టి మిషన్ 2 సంవత్సరాలు అయిందండి. ఇంతకుముందు మా పూర్వీకులు, మా నాన్నగారు, మా నాన్నమ్మ గారు మాకు ఎద్దులు గానుగు ఎద్దులతో నడిచేది ఉండేది. ఇప్పుడు ఆ ఎద్దులతో ఎద్దులు కష్టపడడం ఎందుకు, తర్వాత ఎద్దులతో కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి సేమ్ పాత పద్ధతినే మనం చేసి ఈ విధంగా తయారు చేయడం అయింది. ఇది పెట్టి ఒక 2 సంవత్సరాలు అవుతుంది.
గతంలో ఎద్దులతో కూడా చేశారా మీరు?
చేసామండి, ఎద్దులతో చేసాము. ఎద్దులతో చేసిన తర్వాత ఆపేసి ఇది పెట్టుకున్నాం,
అంటే ఎద్దులతో చేసేటప్పుడు ఎవరైనా వినియోగదారులు వచ్చి మీకు ఆ నువ్వులు కానీ లేకుంటే ఆ గ్రౌండ్ నట్స్ కానీ తెస్తే వాళ్ళకి అవి చేసి నువ్వులు ఇచ్చేవాళ్ళు, నూనె ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడైతే స్వయంగా మీరు కొనుగోలు చేసి నూనెని అమ్ముతున్నారు, అంతేనా?
అమ్ముతున్నాం అంతే.
ఓకే. దీన్ని మీరు ఈ కొనుగోలు ఎలా చేస్తున్నారు?
ఇప్పుడు నువ్వుల్ని కొనేసి కడిగి ఆడి ఆరబెట్టి బాగు చేసి ఇలాగ ఆడించేసి ఆ బాటిల్కి ఎత్తి పంపిస్తున్నాను.
పంపిస్తున్నారు. మీరు దీనికి ఏ విధంగా కెమికల్స్ ఏమైనా వాడాల్సి ఉంటుందా, లేకుంటే స్వచ్ఛంగా అలాగే దిగుబడి వస్తుందా, లేకపోతే ఏంటి చెప్పండి.
వచ్చిందేనండి, ఏ కెమికల్స్ ఏమి ఉండవు ఇందులోని. ఓన్లీ నువ్వులేసి ఆడేసిన తర్వాత 2 రోజులు ఎండలో పెడతాం. అది నీట్ గా తేరిన తర్వాత బాటిల్కి ఎత్తేసి విక్రయిస్తాం.
ఇప్పుడు నార్మల్ గా మనకి బయట దొరికే ఆయిల్స్ కి దీనికి వ్యత్యాసం ఏముంటది?
వ్యత్యాసం అంటే ఇది లీటర్ 500 రూపాయలండి. దానికి బయట కొనే ఆయిల్ అయితే 150 రూపాయలు, 130 రూపాయలు దొరుకుతుంది. ఎక్కువ దానికి దీనికి ఇది ఆరోగ్యం బాగుంటది. దానికి
ఇప్పుడు దాదాపుగా ఎన్ని కిలోల నువ్వులు ఆడితే లీటర్ వస్తుంది?
మినిమం 3 కిలోల కడగని నువ్వులు అయితే 1 కేజీ నువ్వులు వస్తాయండి. అదే గ్రౌండ్ నట్ అయితే 2 కేజీలన్నర, 3 కేజీలు మినిమం, అది కూడా 3 కేజీలు ఉండాలి.
ఇప్పుడు దాదాపుగా నువ్వుల రేట్ చూసుకుంటే కిలో వచ్చేసి 130 రూపాయలు, 140 రూపాయలు కూడా ఉంది. అదే నేరుగా రైతుల దగ్గర కాకుండా దళారుల దగ్గర కొనుక్కుంటే ఇంకా ఎక్కువ ఉంది. అటువంటి తరుణంలో 3 కిలోల నువ్వులకి లీటర్ ఆయిల్ వస్తే, లీటర్ ఆయిల్ బయట మార్కెట్ లో 200కి 150 రూపాయలకి దొరుకుతుందంటే, ఇప్పుడు కొనుగోలు చేసిన నువ్వులే దాదాపుగా 500 వరకు ఉంటుంది. దాని నుంచి లీటర్ ఆయిల్ తీసుకొచ్చి ఇప్పుడు మీరు మీ పద్ధతిలో కదా, ఆ పద్ధతిలో తీసినా దాదాపుగా 2.5 కిలోలు 3 కిలోల నువ్వులకే లీటర్ వస్తది, అవునా? మరి అది ఎంత తక్కువకు అమ్ముతున్నారంటే దాంట్లో కల్తీ అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే నీకెట్లా వస్తుంది దిగుబడి?
మాకంటే 3 కేజీలు నువ్వులు కొంటే అంటే లీటర్ ఆయిల్ వస్తది. మరి 3 కేజీలు అంటే 300, 330, మొత్తం 400 రూపాయలు వస్తది. మరి మేము దాన్ని ఆడించే దానికి ఛార్జ్ తీసుకుంటాం కాబట్టి మినిమం 450 రూపాయలు. అందులో కేక్ వస్తుందండి, తెలగపిండి వస్తుంది. ఆ తెలగపిండిని నేను లాభంగా తీసుకుంటాను, మిగతా ఆయిల్ ఏమో ఇస్తుంటాను, అంతే. మాకు వచ్చే తెలగపిండి.
అంటే ఇప్పుడు మంత్లీ మీకు కరెంట్ బిల్ అంటూ ఉంటాయి కదా, ఎంత వస్తుంది?
కరెంట్ బిల్లు 1500, 2000 వరకు వస్తుందండి. అంటే ఆడే బట్టే ఉంటది. మనం ఎంత ఒక 15 కేజీలు అంటే యూనిట్ బట్టి పెరుగుతుంటే పెరుగుతుంటది కదండి, దాన్ని బట్టి అనమాట ఇది. ప్రస్తుతానికైతే ఒక 2000 దాటి ఇది వస్తుంటది మన ఒక నెలలో. ఇంకా ఎక్కువ ఆడితే చెప్పలేము. ఇంకా
మీకు విద్యుత్ బిల్ పోను, పెట్టుబడి పోను, మీకు నెలవారీ మీ ఖర్చులకు సరిపడా ఎంత మిగులుతుంటుంది మీకు నెలకి?
మిగలమంటే ప్రస్తుతానికి ఏం లేదండి. మామూలుగా అయితే పోషణ అవుతుంది, ఇంటికి వచ్చే వరకు అవుతుంది.
మీకు ప్రభుత్వం నుంచి కానీ లేకుంటే ప్రజల నుంచి కానీ ఎటువంటి మద్దతు కావాలని మీరు ఆశిస్తున్నారు?
ఇంకా ప్రభుత్వం నుండి అయితే ఇంకా కొంచెం పెట్టుబడి ఇస్తే ఇప్పుడు గ్రౌండ్ నట్ కానీ నువ్వులు కానీ అవి స్టాక్ ఉంచుకుంటే గానీ మనకి దొరికే పొజిషన్ లో ఉండవు ఒక్కో టైంలో. అలాంటిది మనకు పెట్టుబడిగా గవర్నమెంట్ ఏదైనా మనకి స్టాక్ వేసుకోవడానికి కొంత అమౌంట్ సబ్సిడీ రూపంలో ఇస్తే మనం స్టాక్ పెట్టుకుంటూ ఇచ్చే సబ్సిడీ ద్వారా కట్టుకోవడానికి మాకు కొంచెం ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం, మరి ప్రజల నుంచి మీకు ఎటువంటి మద్దతు కావాలి? ఒకవేళ మీకు ఈ శ్రీకాకుళం జిల్లాలో మీ మండలం నుంచే కాకుండా శ్రీకాకుళం జిల్లాలో బయట మండలాల నుంచి కానీ ఎవరైనా ఈ మీ ప్రొడక్ట్ కావాలనుకుంటే మీరు సప్లై చేసే వీలు ఉంటుందా?
ఉంటదండి. నేను అయితే ఈ ఇంచుమించు మన శ్రీకాకుళంలో ఇంచుమించు మన చుట్టూ 4 మండలాల నుండి ఆడించడానికి వస్తున్నారు. అంటే రైతులే వస్తున్నారు నేరుగా, వాళ్ళే కడుక్కుంటున్నారు, తెచ్చుకుంటున్నారు, ఆడుకుంటున్నారు. అలాగే మన ఏరియాలో ఈ 4 మండలాలు ఎవరు తెచ్చినా ఆడేసి ఇచ్చేస్తుంటున్నారు. దానికి కేజీకి గ్రౌండ్ నట్ అయితే కేజీకి 50 రూపాయలు తీసుకుంటాను, నువ్వులైతే కేజీకి 40 రూపాయలు తీసుకుంటాను. అదే నువ్వులైతే కేక్ వదిలిస్తే డబ్బులు తీసుకోను, వాళ్ళకి కేక్ ఉంచుకుంటాను, నూనె ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా ఈ మన ఏరియాలోన నడిపిస్తున్నానండి,
అంటే మీరు ఒకవేళ మీ దగ్గర ప్రొడక్ట్, మీ ఆయిల్ వేరే దగ్గరికి పంపించే మార్గాలు ఏమైనా మీరు ఆలోచిస్తున్నారా?
చేస్తున్నానండి. వేరే అంటే ఇంచుమించు ఇప్పుడు విజయవాడ, హైదరాబాదు, శ్రీకాకుళం, విశాఖపట్నం అక్కడక్కడ కొంతమందిని ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేసి ఆర్డర్ పెడితే వాళ్ళకి డబ్బాలతో బస్సుల ద్వారా పంపిస్తున్నానండి. తర్వాత ఇప్పుడు వెలుగు డిపార్ట్మెంట్ కూడా మాకు కొంచెం సహాయం చేసి
అంటే బయటికి పంపించాలంటే బల్క్ లో ఎంత మీకు ఆర్డర్ పెట్టాలి? మినిమం ఎంత ఆర్డర్ పెడితే మీరు పంపించగలరు?
మినిమంలో 15 లీటర్లు పంపిస్తే మా ఆర్డర్ చేస్తే బస్సుకు పంపించేస్తున్నాను.
అంటే 15 లీటర్ల బాక్స్ అయితే మీరు పంపించడానికి మీకు గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అవుతుందండి. 2 లీటర్లు 3 లీటర్ల కంటే లాంగ్ ఎక్కువ పంపించింది కాదు. ఈ ఒక 5-6 లీటర్ల వరకు అంటే మన 4 మండలాల్లో 5-6 లీటర్ల వరకు సప్లై చేయగలము, డోర్ డెలివరీ చేయగలము. మిగతా అంటే ఎక్కువ బయట జిల్లాల వరకు అయితే మినిమం 15 లీటర్ల వరకు ఉంటే మనకి ఎడుతుంది.
ఇదే కాకుండా మీకు ఈ ఆన్లైన్ లో ఉన్నాయి కదా, ఇప్పుడు ఫ్లిప్కార్ట్ అని కానీ, అమెజాన్ కానీ, స్నాప్డీల్ కానీ, ఇవన్నీ వీళ్ళతో ఏమైనా టైఅప్ అయ్యే ప్రయత్నాలు ఏమైనా చేశారా?
చేసామండి. వెలుగు డిపార్ట్మెంట్ నుండి వాళ్ళు ఆన్లైన్ లో పెట్టారు, అది my store దాని నుండి పెట్టారు. ఇంకా అవి ఆర్డర్ రాలేదు, వస్తది అని అన్నారు. చూస్తాం, ప్రయత్నిస్తున్నాం, మా ప్రయత్నం చేస్తున్నాం, ఆర్డర్ ప్రకారం వస్తుంటది అని అన్నారు వాళ్ళు.
ఈ తయారు చేసే విధానం మీరు నువ్వులు ఏ ప్రాసెసింగ్ ఒకసారి చెప్తారా? ఒకవేళ నువ్వులు తీసుకుంటే, నువ్వులు కానీ గ్రౌండ్ నట్ కానీ తీసుకుంటే మీరు సేకరించిన నుంచి ఎలా చేస్తారు ఒకసారి చెప్పగలరా?
ఫస్ట్ నువ్వుల్ని కొన్న తర్వాత కడుగుతామండి. నీటిలో కడిగి ఆరబెట్టి అది బాగు చేసి గానుగలో వేసి ఆడి ఆ నూనెని తీసిన తర్వాత 2 రోజులు ఎండలో పెట్టి విక్రయిస్తాం.
డబ్బా ఒక 15 లీటర్లు ఆయిల్ తీయడానికి మీకు ఎంత సమయం పడుతుంది?
ఒక రోజు పడుతుందండి.
ఒక రోజుకి ఒక డబ్బా మాత్రమే తీయగలుగుతారు.
మినిమం 50 కేజీలు నువ్వులు వేస్తే 17 కేజీలు ఆయిల్ వస్తుంది.
ఓకే, అయితే మీరు మీకు బల్క్ లో ఆర్డర్లు వస్తే మరొక మిషన్ పెట్టుకొని మీరు చేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
మాకు కొంచెం ఎక్కువగా ఆర్డర్స్ వస్తే ఇంకో మిషన్ పెట్టి కొంచెం స్టాఫ్ కూడా పెంచి అందించగల ఓపిక అయితే ఉందండి.
ఓకే, ఇప్పుడు ఈ ఆయిల్ వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో మీకు ఐడియా ఉందా?
హెల్త్ అంటే మా పూర్వీకుల నుండి ఇవే వాడుతున్నారు. ఇంచి పెద్దలు కూడా ఎక్కువ చేత నువ్వుల నూనె, వేరుశనగ నూనె బాగుంటది, తినడానికి బాగుంటది, ఆరోగ్యంగా ఉంటారని మనం తెలుసుకున్న విషయం అండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే ఇది. ప్రతి ఒక్కరు ఇప్పుడు కోల్డ్ ప్రెస్ ఆయిల్ అనేసి ఎక్కువ శాతం దీని మీదే ఇదవుతుంటారు. కాబట్టి నేను మా నాన్నగారు ఆ పాత పద్ధతి గాను వదిలేసిన తర్వాత కూడా నేను మళ్ళీ ఇదే చేద్దాం అనేసి మళ్ళీ ఈ మధ్యన స్టార్ట్ చేశాను. ఈ 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర అవుతుంది. ఇంకా అందుకుంటే ఇంకా పెద్దగా చేద్దామని అనుకుంటున్నాను.
ఇది సొంత ఇంట్లో నడుపుతున్నారు, బయట ఎక్కడ షాప్ తీసుకోవట్లేదు. దీనికి మీకు అంటే ఇంట్లో నడపడానికి బయట ఎక్కడ నడప అంటే సెంటర్ లో, జంక్షన్ లో ఎట్లా అట్లా ఒక పాపులేషన్ ఉన్న ఏరియాలో పెట్టుకుంటే మీకు ఇక ప్రాచుర్యం ఎక్కువ పొందే అవకాశం ఉంటది కదా. కానీ అక్కడ పెట్టుకోకుండా ఇక్కడ పెట్టుకున్న కారణం ఏంటి?
అక్కడ అంటే ఇక్కడ ఇద్దరు మనుషులు మినిమం ఉండాలండి. బయట పెట్టుకుంటే ఇద్దరు మనుషులకి రాదు. ఇక్కడ రెంట్ కు మనం అక్కడ బయట రెంట్ కట్టుకోవడానికి స్తోమత లేదు. మన సొంత ఇల్లు అయితే రెంట్ కట్టుకోకుండా ఉండొచ్చు. ఎక్కడికి వెళ్ళాలన్నా చేయాలన్నా బాగుంటది. ఈ విధంగానే ఆలోచించుకొని ఇంట్లో పెట్టామండి.
చూశారు కదా, మీకు ఈ ప్రొడక్ట్ కావాలంటే ఈ అబ్బాయి నెంబర్ అయితే వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను, వీడియో పైన వస్తుంది. ఆ అబ్బాయికి కాల్ చేసి నేరుగా ఆర్డర్ పెట్టుకోండి.